Hi friends, welcome back to my YouTube channel Village Life Telugu. మీ అందరికీ ఒక సర్ప్రైజ్ అయితే ఉందన్నమాట. రండి, ఈ రూమ్లో అయితే ఒక సర్ప్రైజ్ ఉంది, చూపిస్తాను రండి. అదిగో అదిగో, మా ఇంకో కోడి కూడా పిల్లల్ని అయితే చేసింది. రండి, ఎన్ని పిల్లల్ని చేసిందో చూద్దాము. మొత్తం 13 గుడ్లు పెడితే 12 పిల్లల్ని అయితే చేసింది. అందులో ఒకటి కాళ్ళ కిందేసి తొక్కి చచ్చిపోయింది. ఇంకా 11 అయితే ఉన్నాయి. చూడండి, చిన్న చిన్న పిల్లలు అనమాట. చూడండి, నైటే చేసింది పిల్లల్ని. చూడండి ఎంత క్యూట్గా, ఎంత చిన్న చిన్న బొమ్మల్లాగా అయితే ఉన్నాయి, ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. చూడండి, ఇంకొక గుడ్డు ఉంది, అది చెయ్యదనమాట. ఎన్ని గుడ్లు పెడుతున్నా అన్నీ చేస్తుందనమాట. మంచి కోడి ఇది. చూడండి ఎన్ని పిల్లల్ని చేసిందో. నైటే పిల్లల్ని అయితే చేసింది. ఇప్పుడు తినడానికి వాటికి చూడండి రాగులు అయితే వేసామన్నమాట. చిన్న చిన్నగా ఉంటాయి కదా రాగులు అయితే, అవి ఈజీగా గొంతులోకి వెళ్తాయని చిన్న చిన్న రాగులు అయితే వేసాము. చాలా బాగున్నాయి అన్నమాట పిల్లలు కూడా. చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. ఇదే అనమాట మీకు సర్ప్రైజ్. ఇంతకుముందు చేసిన కోడి అయితే చూసారు కదా, 10 పిల్లల్ని చేసింది. అందులో 10 పిల్లలు ఉన్నాయన్నమాట. దాన్ని బయట అయితే ఉంచాము. దీన్ని ఇంకా బయటకైతే తీయలేదనమాట. ఇది మా స్టోర్ రూమ్లోనే ఉంది. చూడండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్ని చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye friends. Please subscribe my YouTube channel Village Life Telugu.